Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఈరోజు Horizontal reservation అంటే ఏంటి అనేది చెప్దాం. Horizontal reservation అనేది ఏ విధంగా కేటాయిస్తారనేది ప్రాసెస్ అనేది చూద్దాం. ఈ Horizontal reservation అనేది ఉమెన్ కి సంబంధించి ఏ విధంగా ఉంటది అనేది ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. Horizontal reservation అనేది ఉమెన్ కి సంబంధించి ఎంత పర్సెంటేజ్ ఉంటది అనేసి చూస్తే మనకి thirty three point three three percent, దాన్ని వన్ బై థర్డ్ గా మనం తీసుకోవడం జరుగుతుంది. ఇది జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం మహిళలకు ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం రిజర్వేషన్ అనేది కల్పించడం జరుగుతుంది. దీన్ని మనం ఏంటంటే వన్ బై థర్డ్ రిజర్వేషన్ అనేసి చెప్తున్నాం. వన్ బై థర్డ్ రిజర్వేషన్ అనేది ఏ విధంగా కేటాయిస్తారనేసి చూస్తే, టోటల్ గా హండ్రెడ్ పోస్టులు అనేవి ఉంటే women reservation అనేది thirty three point three three percent ప్రకారం క్యాల్కులేట్ చేస్తే మనకి థర్టీ త్రీ పోస్టులు అనేవి వస్తాయి. హండ్రెడ్ పోస్టులు ఉమెన్ కి థర్టీ త్రీ పోస్ట్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది. దీన్ని మనం ఏమంటున్నాం అంటే Horizontal reservation women కేటగిరీకి సంబంధించి అనేసి చెప్తున్నాం. ఈ హండ్రెడ్ లో థర్టీ త్రీ ఉమెన్ కి కేటాయిస్తే మిగిలిన ఏవైతే పోస్టులు ఉన్నాయో రిమైనింగ్ పోస్టులు అనేవి ఎవరికి వర్తిస్తాయి అంటే అండ్ ఉమెన్ ఇద్దరికి కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రిజర్వేషన్ అనేది ఈ విధంగా ఉంటుంది అనేసి చెప్తున్నాం. ఆ ఒకవేళ వన్ టు థర్టీ త్రీ లోపల ర్యాంక్ అనేది ఉమెన్ కి వస్తే, మెరిట్ ర్యాంక్ అనేది వస్తే కనుక ఆ వన్ టు థర్టీ త్రీ లోపల women reservation అనేది కేటాయిస్తారు. అంటే రిమైనింగ్ ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో వాళ్ళకి ఇంకా రిజర్వేషన్ అనేది ఉండదు. మెరిట్ ని బట్టి మెన్ కైనా ఇవ్వచ్చు, ఉమెన్ కైనా ఉమెన్ కైనా పోస్ట్ అనేది ఇవ్వచ్చు. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ అనేది తీసుకుందాం. కేటగిరీ వైజ్ గా రిజర్వేషన్ అనేది ఏ విధంగా ఉంటది, ఒక కేటగిరీకి సంబంధించి women reservation ఏ విధంగా కేటాయిస్తారనేది చూద్దాం. ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ అనేది రాశాను. ఇది ఏ విధంగా తీసుకున్నాం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ గా ఒక డిస్టిక్ లో బీసీ కేటగిరీకి సంబంధించి మొత్తం పన్నెండు పోస్టులు ఉంటే Horizontal reservation ప్రకారం women reservation అనేది మనకి వన్ బై థర్డ్ కాబట్టి ఉన్న టోటల్ పోస్ట్ లో Horizontal reservation అనేది క్యాల్కులేట్ చేసుకుంటే, అంటే టోటల్ పోస్ట్ లో వన్ బై థర్డ్ అనేది తీసుకుంటే మనకి నాలుగు పోస్టులు అనేవి మహిళా రిజర్వేషన్ ప్రకారం కేటాయించాల్సి ఉంటుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ ప్రకారం అనేసి చెప్తున్నా. కాబట్టి నాలుగు పోస్టులు అనేవి మహిళా రిజర్వేషన్ కి ఇవ్వగా మిగిలిన పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ మిగిలిన పోస్టులు అనేవి ఏంటి అంటే మెరిట్ ని బట్టి ఇస్తారు. అయితే మేల్ అయినా కావచ్చు, ఫీమేల్ అయినా కావచ్చు, వాళ్ళకి వచ్చిన ర్యాంక్ ను బట్టి మెరిట్ ని బట్టి ఇక్కడ పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఇదే ఎగ్జాంపుల్ అనేది తీసుకుని మనం ర్యాంక్ ను బట్టి పోస్ట్ అనేది ఏ విధంగా కేటాయిస్తారు అనేది పక్కన రాసుకుందాం. ఈ ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో దీన్ని ఇంకా క్లియర్ గా చెప్దాం. మెరిట్ ని బట్టి ర్యాంక్ ని బట్టి ఏ విధంగా రిజర్వేషన్ అనేది కల్పిస్తారు అనేసి ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను ఏంటి అంటే వన్ టు ట్వెల్వ్ ర్యాంక్స్ అనేవి తీసుకున్నా. అంటే మెరిట్ ఆధారంగా ఫస్ట్ ర్యాంక్ నుంచి ట్వెల్త్ ర్యాంక్ వరకు తీసుకోవడం జరిగింది. ఎందుకని అంటే మనకి ఇక్కడ పన్నెండు పోస్టులు అనేవి ఉన్నాయి అన్నాం కాబట్టి మెరిట్ ని బట్టి ఫస్ట్ ర్యాంక్ నుంచి ట్వెల్త్ ర్యాంక్ వరకు ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఈ ర్యాంక్ లో మనకి ఏంటంటే మేల్ పర్సన్ ఉన్నారు, అలాగే ఫీమేల్ పర్సన్ కూడా ఉన్నారు. అంటే మెరిట్ ఎవరైతే సాధించారో వాళ్ళ డీటెయిల్స్ అనేవి మనం ఫస్ట్ ర్యాంక్ నుంచి ట్వెల్త్ ర్యాంక్ వరకు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న టోటల్ ర్యాంక్స్ లో మనకి ఏంటంటే Horizontal reservation ప్రకారం ఉమెన్ కి రిజర్వేషన్ అనేది కేటాయించాల్సి ఉంటుంది. దీనికి రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేయాలి కాబట్టి ఉన్న ట్వెల్త్ ర్యాంక్ వరకు మనకి ఏంటంటే రిజర్వేషన్ అనేది కల్పిస్తున్నామా లేదనేది చూద్దాం. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏంటంటే ఫస్ట్ ర్యాంక్ అనేది మేల్ కి వచ్చింది కాబట్టి ఆ మేల్ పర్సన్ కి ఏంటంటే పోస్ట్ అనేది ఇస్తారు. నెక్స్ట్ సెకండ్ ర్యాంక్ అనేది ఫీమేల్ కి రావడం జరిగింది కాబట్టి ఫీమేల్ కి కూడా పోస్ట్ అనేది ఇస్తారు. నెక్స్ట్ థర్డ్ ర్యాంక్ అనేది మేల్ కి వచ్చింది. నెక్స్ట్ ఫోర్త్ ర్యాంక్ అనేది మేల్ కి అనేది రావడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ ర్యాంక్ అనేది ఫీమేల్ కి వచ్చింది. ఈ విధంగా ఏంటంటే మేల్ అండ్ ఫీమేల్ అనేది ఉంది. అయితే మనం చెప్పిన రిజర్వేషన్ ప్రకారం ఏంటంటే ఉన్న పోస్టుల్లో వన్ బై థర్డ్ రిజర్వేషన్ అనేది ఇవ్వాలి అనేసి చెప్పాం. పన్నెండు పోస్టుల్లో మనకి నాలుగు పోస్టులు అనేది ఫీమేల్ కి ఉన్నాయా లేదనేది మనం చూడాల్సి ఉంటుంది. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఉన్న ట్వెల్వ్ ర్యాంకులో ఫీమేల్ కి ఎన్ని ర్యాంక్స్ అనేవి వచ్చినాయి అనేసి మనం ఒకసారి అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి సెకండ్ ర్యాంక్ అనేది ఉంది, నెక్స్ట్ ఫిఫ్త్ ర్యాంక్ ఉంది, నెక్స్ట్ సెవెంత్ ర్యాంక్ ఉంది, నెక్స్ట్ నైన్త్ ర్యాంక్ అనేది ఉంది. మనకి టోటల్ గా చూస్తే ఎన్ని ఉన్నాయి ర్యాంక్స్ ఫీమేల్ కి అంటే ఫోర్ ర్యాంక్స్ అనేవి ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ ప్రకారం ఉన్న మొత్తం పన్నెండు పోస్టుల్లో నాలుగు పోస్టులు అనేవి ఉమెన్ రిజర్వేషన్ ప్రకారం కేటాయించాలి కాబట్టి ఇక్కడ మనకు అబ్జర్వ్ చేస్తే పన్నెండో ర్యాంక్ లోపల మనకి నాలుగు పోస్టులు అనేవి ఉమెన్ కి కేటాయించడం జరిగింది. అంటే ఈ నాలుగు పోస్టులు అనేవి ఉమెన్ కి కేటాయించారు. మరి రిమైనింగ్ ఉన్న పోస్టులు ఎనిమిది పోస్టులు మెన్ కి కేటాయించడం జరిగింది. అంటే మరి రిమైనింగ్ బట్టి చూస్తే నెక్స్ట్ ఉన్నది మెన్సే కాబట్టి వాళ్ళకి రిమైనింగ్ ఉన్న ఎయిట్ పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే వన్ టు ట్వెల్వ్ లోపల ఫోర్ ర్యాంక్స్ అనేవి మనకి ఉమెన్ కి ఉన్నాయి కాబట్టి ఉమెన్ రిజర్వేషన్ అనేది ఇస్తున్నాం. అంటే గా మళ్ళీ ఉమెన్ రిజర్వేషన్ అనేది కేటాయించరు. మెరిట్ లోనే మనకి ఏంటంటే వన్ టు ట్వెల్వ్ లోపల ఇక్కడ తీసుకున్న ఎగ్జాంపుల్ ప్రకారం వన్ టు ట్వెల్వ్ లోపల ఉమెన్ కి మెరిట్ ర్యాంక్ ఉంది, ప్లస్ రిజర్వేషన్ కూడా ఇవ్వాలి కాబట్టి రిజర్వేషన్ కూడా ఇస్తున్నారు. అంటే సపరేట్ గా రిజర్వేషన్ అనేది నెక్స్ట్ ఇంకా ఉన్న పోస్టుల్లో ఉండదు. నెక్స్ట్ మెరిట్ ఎవరికి ఉంటే వాళ్ళకి పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ వన్ గా మనం తీసుకున్నాం. ఒకవేళ ఇచ్చిన పన్నెండు ర్యాంకుల్లో ఫీమేల్ కి గనక ర్యాంక్ అనేది రాకపోతే, ఒకవేళ ఈ ర్యాంకుల్లో ఉమెన్ కి మెరిట్ అనేది లేకపోతే అప్పుడు ఏ విధంగా క్యాల్కులేట్ చేస్తారు, రిజర్వేషన్ అనేది ఏ విధంగా ఇస్తారు అనేది నెక్స్ట్ ఎగ్జాంపుల్ గా తీసుకుందాం. ఇదే అంశాన్ని డీటెయిల్ గా నెక్స్ట్ ఎగ్జాంపుల్ అనేది చూద్దాం. అంటే ఏంటంటే అంశాన్ని తీసుకుని నెక్స్ట్ ఎగ్జాంపుల్ అనేది మనం ఒకసారి చెప్దాం. ఇక్కడ మనం ర్యాంక్స్ అనేవి తీసుకున్నాం. ఇంతకు ముందు లాగానే మేల్ మేల్ కి వచ్చిన ర్యాంకు, ఫీమేల్ కి వచ్చిన ర్యాంక్ అనేది ఇక్కడ రాసుకున్నాం. ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏంటి అంటే మనకి ఉన్న మొత్తం పన్నెండు పోస్టుల్లో నాలుగు పోస్టులు అనేవి ఉమెన్ రిజర్వేషన్ ప్రకారం కేటాయించాలి అనేసి చెప్తున్నాం. అయితే ఉన్న ర్యాంక్స్ ని బట్టి చూసుకుంటే మెరిట్ ని బట్టి ఉమెన్ కి రిజర్వేషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ర్యాంక్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ర్యాంక్ అనేది మేల్ కి వచ్చింది, సెకండ్ ర్యాంక్ కూడా male, third rank male, fourth rank fourth rank అనేది ఫీమేల్ కి ఉంది. నెక్స్ట్ ర్యాంక్ మనం చూస్తే ఫిఫ్త్ ర్యాంక్ అనేది మేలు, సిక్స్త్ ర్యాంక్ మేలు, తర్వాత సెవెంత్ ర్యాంక్ మేలు. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ మనకి అబ్జర్వ్ చేస్తే ఎయిత్ ర్యాంక్ లో ఫీమేల్ కి ఉంది. నెక్స్ట్ మనకి నైన్త్ ర్యాంక్ మేలు, టెన్త్ కి మేలు, లెవెన్ కి మేలు, ట్వెల్త్ కి కూడా మేల్ కి మెరిట్ ర్యాంక్ అనేది వచ్చింది. అంటే మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ర్యాంక్ నుంచి ట్వెల్త్ ర్యాంక్ వరకు చూస్తే ఫీమేల్ కి ఎంత మందికి ర్యాంక్ అనేది వచ్చింది, ఎంతమందికి పోస్ట్ అనేది వచ్చింది అనేసి ఒకసారి చూస్తే ఇక్కడ మనకి ఫీమేల్ కనిపిస్తున్నారు, ఇక్కడ కూడా ఫీమేల్ కనిపిస్తున్నారు. అంటే వన్ టు ట్వెల్త్ లోపల ఉన్న ర్యాంక్ లో ఫీమేల్ కి రెండు మాత్రమే పోస్టులు అనేవి వెళ్ళినాయి. మనకి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం మహిళా రిజర్వేషన్ ప్రకారం ఏంటంటే వన్ బై థర్డ్ ఇవ్వాలి. బీసీకి సంబంధించి ఎగ్జాంపుల్ గా మనం ట్వెల్వ్ పోస్టుల్లో ఫోర్ పోస్టులు అనేవి మహిళలకు కేటాయించాలి అనేసి చెప్తాం. మనకి Horizontal reservation ప్రకారం ఉమెన్ కి ఉన్న ఉన్న టోటల్ పోస్టుల్లో వన్ బై థర్డ్ పోస్టులు అనేవి కేటాయించాలి అనేసి చెప్పాం. మన ఎగ్జాంపుల్ ప్రకారం ఏంటంటే బీసీకి మొత్తం పన్నెండు పోస్టులు అనుకుంటే దానిలో నాలుగు పోస్టులు అనేవి ఉమెన్ కి ఇవ్వాలి అనేసి చెప్పాం. అయితే ఇక్కడ వన్ టు ట్వెల్త్ ర్యాంక్ అనేది తీసుకుంటే మనకి మనకి ఏంటంటే రెండు పోస్టులు మాత్రమే ఉమెన్ కి కేటాయించడం జరిగింది. ఎందుకంటే మెరిట్ లిస్ట్ లో ఉన్నది మనకి ట్వెల్త్ ర్యాంక్ లోపల ఇద్దరు మాత్రమే ఉన్నారు కాబట్టి రెండు పోస్టులు ఇచ్చాం. రిమైనింగ్ రిమైనింగ్ ఇంకా రెండు పోస్టులు అనేవి మనం ఏ విధంగా తీసుకుంటామంటే ట్వెల్త్ ర్యాంక్ తర్వాత నెక్స్ట్ ఫీమేల్ కి ఏమైనా ర్యాంక్ వచ్చిందా మెరిట్ అనేది చూసుకోవాలి. చూస్తే మనకి థర్టీన్త్ లో కూడా మేల్ ర్యాంకే ఉన్నారు. నెక్స్ట్ మనకి చూస్తే ఫోర్టీన్త్ లో ఫీమేల్ ఫీమేల్ కి ర్యాంక్ అనేది వచ్చింది మెరిట్, కాబట్టి ఫీమేల్ కి పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఇంకా మనకి చూస్తే ఫిఫ్టీన్త్ లో కూడా మేల్ ఉన్నారు. నెక్స్ట్ సిక్స్టీన్త్ లో కూడా మేల్ కి ర్యాంక్ అనేది వచ్చింది. నెక్స్ట్ మనకి చూస్తే సెవెంటీన్త్ లో ఫీమేల్ కి ర్యాంక్ అనేది వచ్చింది. కాబట్టి సెవెంటీన్త్ లో ఉన్న ఫీమేల్ కూడా పోస్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఫీమేల్ కి పోస్ట్ అనేది ఇవ్వాలి అంటే ఇక్కడున్న మెరిట్ లో ఉన్న మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిమూవ్ చేయాల్సి ఉంటుంది. మెన్స్ కి ఇక్కడ మెరిట్ ర్యాంక్ వచ్చినప్పటికీ కూడా మహిళా రిజర్వేషన్ ప్రకారం పోస్టులు అనేవి కేటాయించాలి. కాబట్టి ఇక్కడున్న ర్యాంక్స్ ఏవైతే ఉన్నాయో మనకి టోటల్ గా ఫస్ట్ నుంచి టెన్త్ ర్యాంక్ వరకు ఏంటంటే మేలు ఫీమేల్ రెండు కలిసి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ వరకు ఏంటంటే కాబట్టి ఈ టెన్త్ ర్యాంక్ ఉన్న మెన్ వరకు ఏంటంటే పోస్టులు అనేవి కేటాయిస్తారు. అంటే ఫస్ట్ నుంచి టెన్త్ ర్యాంక్ వరకు పోస్టులు అనేవి ఇస్తారు. రిమైనింగ్ ఉన్న లెవెన్త్ ర్యాంకు ట్వెల్త్ ర్యాంక్ ఏంటంటే రిమూవ్ చేసి ఆ ప్లేస్ అనేది ఎవరికి ఇస్తారంటే ఫోర్టీన్త్ ర్యాంక్ లో ఉన్న ఫీమేల్ కి అలాగే సెవెంటీన్త్ ర్యాంక్ లో ఉన్న ఫీమేల్ కి పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. మనం మనం ఫోర్టీన్త్ ర్యాంక్ సెవెంటీన్త్ ర్యాంక్ కి ఇంపార్టెన్స్ ఇచ్చాము, లెవెన్త్ ర్యాంక్ ట్వెల్త్ ర్యాంక్ వచ్చిన మెన్స్ కి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అంటే మనకి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం Horizontal reservation ప్రకారం కేటాయించాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కాబట్టి women reservation అనేది ఇక్కడ పాటించాల్సి ఉంటుంది. కాబట్టి లెవెన్త్ లో ఉన్న మేల్ ని అలాగే ట్వెల్త్ లో ఉన్న మేల్ ని రిమూవ్ చేసి, ఆ నేమ్ అనేది రిమూవ్ చేసి ఈ ఫోర్టీన్త్ ర్యాంక్ లో ఉన్న ఫీమేల్ ని, సెవెంటీన్త్ ర్యాంక్ లో ఉన్న ఫీమేల్ ని ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏంటంటే వన్ టు ట్వెల్త్ లోపల, ఫస్ట్ నుంచి ట్వెల్త్ ర్యాంక్ లోపల ఏంటి అంటే మహిళలకు వన్ బై థర్డ్ రిజర్వేషన్ అనేది మనం చెప్పిన ఎగ్జాంపుల్ ప్రకారం బీసీకి ఫోర్ పోస్ట్స్ అనేవి కేటాయించాలి కాబట్టి కేటాయించడం జరిగింది. అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఏంటంటే మెరిట్ కి మనకి ఇచ్చిన ర్యాంకుల్లో లేకపోతే గనక నెక్స్ట్ ర్యాంక్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ఈ ఎగ్జాంపుల్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఇచ్చిన ర్యాంక్ లోపల ఫీమేల్ కి ర్యాంక్ అనేది వస్తే సరే, లేకపోతే దాని తర్వాత నెక్స్ట్ ఫీమేల్ ఎక్కడ మెరిట్ ర్యాంక్ అనేది ఉందో ఆ ర్యాంక్ ని తీసుకుంటారు. అంటే వాళ్ళకి పోస్ట్ అనేది కేటాయిస్తారు. ఒకవేళ మెన్స్ కి మెరిట్ ర్యాంక్ ఉన్నప్పటికీ కూడా ఆ మెరిట్ ని కన్సిడర్ చేయరు. ఎందుకంటే రిజర్వేషన్ ప్రకారం వన్ బై థర్డ్ ఉమెన్ కి రిజర్వేషన్ అనేది కల్పించాల్సి ఉంటుంది కాబట్టి. కాబట్టి ఏంటంటే ఈ ఎగ్జాంపుల్ లో మనం ఏం చెప్పామంటే ఉన్న ర్యాంక్ లో గనక ఫీమేల్ కి అక్కడ ర్యాంక్ అనేది రాకపోతే నెక్స్ట్ ర్యాంక్ అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం చెప్తున్నాం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇదే అంశాన్ని నెక్స్ట్ ఎగ్జాంపుల్ లో మనం డీటెయిల్ గా ఒకసారి చెప్దాం. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఉన్న డేటాని అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ర్యాంక్ అనేది మేల్ కి ఇచ్చారు, నెక్స్ట్ సెకండ్ ర్యాంక్ అనేది ఫీమేల్ కి వచ్చింది, థర్డ్ ర్యాంక్ అనేది మేలు, నెక్స్ట్ ఫోర్త్ ర్యాంక్ అనేది ఫీమేల్, నెక్స్ట్ ఫిఫ్త్ ర్యాంక్ అనేది ఫీమేల్. ఈ విధంగా ట్వెల్వ్ ర్యాంక్స్ అనేవి మేల్ అండ్ ఫీమేల్ అనేది ఉంది. అయితే మన అయితే మనకు మొత్తం ఎన్ని అంటే పన్నెండు పోస్టులు అనేవి ఉంటే దానికి సంబంధించి ఏ విధంగా రిజర్వేషన్ ఇస్తారు అనేసి చెప్తాం. కాబట్టి ఇక్కడ మనకి ఫస్ట్ నుంచి ట్వెల్త్ ర్యాంక్ వరకు ఉన్న మెరిట్ లో మేల్ ఉన్నారు, అలాగే ఫీమేల్ మెంబర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఫీమేల్ మెంబర్స్ ఎంత అనేది ఒకసారి కౌంట్ చేద్దాం. ఇక్కడ ఉన్న ఫీమేల్ ర్యాంక్ అన్నిటిని కూడా మనం ఐడెంటిఫై చేస్తాము. ర్యాంక్ ఇప్పుడు ఎన్ని ఫీమేల్ ర్యాంక్స్ అనేవి ఉన్నాయి అనేది ఒకసారి కౌంట్ చేద్దాం. One two three four five six. First నుంచి ట్వెల్త్ ర్యాంక్ లోపల ఫీమేల్ కి ఎన్ని ఉన్నాయి ర్యాంక్స్ అంటే సిక్స్ ర్యాంక్స్ అనేవి ఉన్నాయి. అంటే మనకి యాక్చువల్ గా రిజర్వేషన్ ప్రకారం ఏంటంటే మొత్తం నాలుగు పోస్టులు అనేవి కేటాయించాలి. అయితే అయితే ఇక్కడ ఎన్ని ర్యాంకులు అనేవి వచ్చినాయి అనేసి చూస్తే మనకి మొత్తం సిక్స్ ర్యాంక్స్ అనేవి వచ్చినాయి. అలాంటప్పుడు మనం ఎన్ని పోస్టులు అనేవి కేటాయించాలి మహిళలకు అంటే ఎన్ని ర్యాంక్స్ వస్తాయి అంటే మనకి ఇచ్చిన ఎగ్జాంపుల్ ప్రకారం వన్ టు ట్వెల్త్ లోపల ఎన్ని ర్యాంక్స్ ఉంటే ఉమెన్ కి అన్ని పోస్టులు అనేవి కేటాయిస్తున్నాం. అంటే ఉమెన్ రిజర్వేషన్ తో పాటు మెరిట్ ర్యాంక్ అనేది ఉంది కాబట్టి ఉమెన్ రిజర్వేషన్ ప్రకారం మొత్తం నాలుగు పోస్టులు అనేవి కేటాయించాలి. అయితే ఏంటి అంటే ఆ నాలుగు పోస్టుల కంటే నాలుగు ర్యాంకుల కంటే ఎక్కువగానే మనకి ఇక్కడ ర్యాంక్స్ వచ్చినాయి కాబట్టి ఇలాంటి సందర్భంలో మెరిట్ ని బేస్ చేసుకుని నాలుగు పోస్టులు పోను రిమైనింగ్ మెరిట్ ని బేస్ చేసుకుని వాళ్ళకి పోస్ట్ అనేది కేటాయిస్తారు. అంటే ఉన్న మొత్తం పోస్టుల్లో ఆరు పోస్టులు అనేవి ఉమెన్ కి కేటాయిస్తారు. ఎందుకని అంటే మెరిట్ అనేది వచ్చింది కాబట్టి. రిజర్వేషన్ ప్రకారం నాలుగు పోస్టులు అయితే మనకి మెరిట్ కూడా ఉంది కాబట్టి మెరిట్ ఎన్ని ర్యాంక్స్ ఉంటే అన్ని ర్యాంక్స్ కి పోస్ట్ అనేది కేటాయించాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్ ప్రకారం మనం ఏం చెప్పొచ్చు అంటే రిజర్వేషన్ ప్రకారం ర్యాంకింగ్ బట్టే కాకుండా ఒకవేళ మెరిట్ వస్తే గనక ఆ ర్యాంకులు కూడా పోస్ట్ అనేది కేటాయిస్తారు. అంటే రిజర్వేషన్ కంటే ఎక్కువ వచ్చిన ర్యాంకులు పర్లేదు, కానీ రిజర్వేషన్ కంటే తక్కువ వచ్చిన సందర్భంలో ఏంటి అంటే రిజర్వేషన్ కంటే తక్కువ వచ్చినప్పుడు ఏంటి అంటే నెక్స్ట్ ర్యాంక్ లో ఫీమేల్ ఎక్కడున్నారో చూసుకుని వాళ్ళకి పోస్ట్ అనేది కేటాయించాల్సి ఉంటుంది. ఏం చెప్తున్నాం అంటే మూడు ఎగ్జాంపుల్స్ ని అబ్జర్వ్ చేస్తే గనక రిజర్వేషన్ కంటే కొంచెం ఎక్కువ ర్యాంకులు వచ్చినా పర్లేదు, కానీ రిజర్వేషన్ కంటే తక్కువ వచ్చిన సందర్భంలో ఆ ర్యాంక్ తర్వాత ఫీమేల్ ర్యాంక్ అనేది మనకి ఎక్కడ కనిపిస్తే ఆ ర్యాంక్ లో ఉన్న వాళ్ళకి పోస్ట్ అనేది కేటాయిస్తున్నారు. అంటే వాళ్ళకంటే ముందు మెన్స్ కి మెరిట్ ర్యాంక్ అనేది ఉన్నా కూడా ఫీమేల్ కి పోస్ట్ అనేది రిజర్వేషన్ ప్రకారం ఇవ్వాలి కాబట్టి ఈ విధంగా రిజర్వేషన్ అనేది కేటాయించడం జరుగుతుంది అనేసి చెప్తున్నాం. కాబట్టి Horizontal reservation అనేది మనకి ఈ విధంగా కేటాయిస్తారు అనేసి చెప్పొచ్చు. ఉమెన్ కి సంబంధించి Horizontal ప్రాసెస్ అంటే ఏ విధంగా చేస్తారనేది ఎగ్జాంపుల్ గా మనం చెప్పిన డీటెయిల్స్. Horizontal reservation అనేది మనకి ఇచ్చినప్పుడు ఈ విధంగా ప్రాసెస్ అనేది ఉంటుంది. డిఎస్సి లో కూడా మనకి ఏంటంటే Horizontal reservation ప్రకారం ఉమెన్ కి కేటాయించడం జరుగుతుంది పోస్ట్స్ అనేవి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కూడా యూజ్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది.